హాయ్ అండి, ఈరోజు వెజ్ స్పెషల్ గోంగూర బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందామా? ఇది వెజ్ అండ్ నాన్ వెజ్ వాళ్ళు ఇద్దరు ఇష్టపడే డిష్ అండి. ముందుగా రెండు లోటాల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. ఈ సైజు లోటాతో నేను రెండు లోటాల బియ్యం అయితే తీసుకున్నాను. దీన్ని చక్కగా వాష్ చేసేసుకొని మంచిగా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీనికి కావాల్సిన బిర్యానీ దినుసులు వేసుకోవాలి. మీ దగ్గర ఏవైతే బిర్యానీ దినుసులు ఉన్నాయో అన్నీ షాజీరా, చెక్క, లవంగాయ్, అలాగే స్టార్ అనాస్, బిర్యానీ ఆకు, జాపత్రి, మిరియాలు ఇవన్నీ వేసుకుందామండి. అలాగే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర. ఒక పెద్ద కట్ట అయితే సరిపోతుందండి రెండు లోటాలకి. ఒక పెద్ద కట్ట తీసుకొని దాన్ని మంచిగా వాష్ చేసుకొని ఆకుల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బిర్యానీ హండీ అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. హండీ వేడయ్యాక దీనిలోకి నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ మసాలాలన్నీ వేసుకుందాము. అలాగే నేను కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చీలు ఒక మూడు నాలుగు తీసుకోండి. ఇప్పుడు ఇవి మసాలాలు ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలండి. అప్పటిదాకా కొంచెం ఫ్రై చేసుకుందాము. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు మొత్తం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇది ఆయిల్తో అయినా బాగుంటుంది, నెయ్యితో కూడా బాగుంటుంది. చూసారా, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఈ గోంగూర బిర్యానీలోకి టమాటా ఫ్లేవర్ బాగుంటుంది కొంచెం. దీనిలోకి ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని అలాగే పుదీనాను కూడా వేసుకుందామండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మంచిగా కలుపుకుందామండి. గోంగూర ఇలా ఆకులుగా ఇష్టం లేకపోతే విడిగా మగ్గించుకొని పేస్ట్ పట్టుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవచ్చు. నార్మల్గా అయితే గోంగూర తొందరగానే మగ్గిపోతుందండి, అందుకనే నేను ఇలా ఆకులుగానే వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే మనకి గోంగూర అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఉప్పునైతే యాడ్ చేసుకుందామండి.
నేనైతే ఉప్పుని ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక లోటాకి ఒకటిన్నర లోటా వాటర్ అయితే వేస్తున్నానండి. నేను రెండు లోటాల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మొత్తం త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. పాత బియ్యం అయితే ఒకటికి ఒకటిన్నర అండి. అదే కొత్త బియ్యం అయితే ఒకటికి రెండు పడతాయి. మీ దగ్గర ఉన్న రైస్ని బట్టి వాటర్ క్వాంటిటీని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు కానీ కారం కానీ మసాలాలు కానీ ఏమన్నా తగ్గితే వేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి వేసేసుకుందాము. ఈ బాస్మతి రైస్ మనకి పాత బియ్యం అయితేనే మంచి టేస్ట్, పొలుకులుగా వస్తుందండి బియ్యం కూడా. మీరు చూసుకొని బాస్మతి రైస్ని అయితే తెచ్చుకోండి. నేనైతే దావత్ది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకుందామండి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. చూడండి, పర్ఫెక్ట్గా మనకి గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది వేడి కొంచెం చల్లారాక తీస్తే మనకి పులుకులు పులుకులుగా మంచి పర్ఫెక్ట్ గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. వెజిటేరియన్స్కి అయితే దీనిలోకి రైతా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మరి మా నాన్ వెజిటేరియన్స్ పరిస్థితి ఏంటంటారా? మీకోసం చికెన్ మసాలా ఫ్రై అయితే చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ రెండింటి కాంబినేషన్ అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే do like, share and subscribe.